అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Chandradev Varma, senior consultant paediatrician, professor of paediatrics, MIMS Vizianagaram, Indian Academy Paediatrics secretary Vizianagaram branch, Andhra Pradesh Private Nursing Homes Association secretary Vizianagaram బ్రాంచ్గా చేస్తున్నాను నేను. సో మనం ఇవాళ నుంచి అప్పుడే పుట్టిన శిశువులో మీ సందేహాలు ఎలా ఉంటాయి అనేది ఒక కథ రూపంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ నా గత పదిహేను సంవత్సరాల నుంచి నా అనుభవాలన్నీ ఉపయోగించి మీకు ఒక కథగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఒకరోజు ఒక ఒకరోజు మా ఉదయం పది గంటల టైంలో ఒక డెలివరీ అయ్యింది. సో డెలివరీ రూమ్కి పిలిచారు. డెలివరీ బేబీని చూడాలి డాక్టర్ గారు, ఎలా ఉందో, వాళ్ళు చాలా భయపడుతున్నారు అని పిలిచారు. వెళ్ళాం, బేబీని చూసాం, చాలా బాగుంది. మూడు కేజీలు నార్మల్ బర్త్ వెయిట్, అది రెండున్నర నుంచి మూడున్నర వరకు నార్మల్ బర్త్ వెయిట్, చక్కగా ఉంది, బాగా వేడుస్తుంది అని చేస్తుంది. సో బేబీని అంతా మేము మా ప్రోటోకాల్స్ ప్రకారం అంత క్లి ఇచ్చి ఇచ్చాం. సో బేబీ అప్పుడుకి మనకి బేబీ వాళ్ళ గ్రాండ్ మదర్ ఉన్నారు, ఆవిడకి ఇచ్చాం. అమ్మమ్మ గారు ఉన్నారు, ఆవిడ పేరు రమణమ్మ గారు, ఆవిడకి ఇచ్చాం. సో ఆవిడ ఫస్ట్ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మా బేబీకి మీరు స్నానం చేయించుకుంటే ఇచ్చారు, మాకు ఇదివరకు ఒక హాస్పిటల్లో బేబీ డెలివరీ అయ్యింది, మా ముందు బేబీ చక్కగా స్నానం చేయించి అన్నీ చేసి నీట్గా ఇచ్చారు, మాకు ఇప్పుడు ఈ బేబీకి తెల్ల పొర అంతా ఉంది, శుభ్రంగా చే స్నానం గట్రా చేయించి ఇప్పించగలరా డాక్టర్ గారు అని ఆవిడ అడిగారు. అప్పుడు నేనే ఆవిడతో ఏం చెప్పామంటే, అది గైడ్ లైన్ కాదమ్మా హాస్పిటల్లో, మా హాస్పిటల్ ఏంటంటే మేము డెలివరీకి ముందే రెండు ప్రీ హీటెడ్ క్లాత్స్ ఉంచుకుంటాం. సో కొంచెం గోరువెచ్చ వెచ్చని క్లాత్స్ రెండు ఉంచుకొని బేబీ డెలివరీ అవగానే వాటితో క్లీన్ చేసి ఇస్తాం. ఆ తెల్లని పొర అన్న దాన్ని వెర్నిక్స్ కేషోజా అంటాం. అది బేబీకి చాలా అవసరం. అది న్యాచురల్గా చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది. మీ బేబీకి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకుంటుంది, టెంపరేచర్ తగ్గి తగ్గిపోకుండా హెచ్చు తగ్గులు రాకుండా చూసుకుంటుంది, టెంపరేచర్ రెగ్యులేషన్ చేస్తుంది, హైపోథెర్మియా అంటాం, అది రాకుండా చూసుకుంటుంది. సో అది చాలా అవసరం. As per W H O World Health Organization guidelines ప్రకారం కూడా ఇరవై నాలుగు గంటల వరకు బేబీకి స్నానం చేయించాల్సిన అవసరం లేదు, చేయించకూడదు అని చెప్పి ఆవిడని ఒప్పించి ఆవిడకి ఇవ్వడం జరిగింది. సో ఇది అయిపోయిన తర్వాత ఆవిడ తర్వాత క్వశ్చన్ ఏంటంటే, డాక్టర్ గారు మాకు బేబీకి పట్టడానికి కొంచెం పటిక తెచ్చాం, పటిక నీళ్ళు, కొంచెం హనీ తేనె తెచ్చాం, ఈ రెండు ఇవ్వాలనుకుంటున్నాం, కొంచెం ఇమ్మంటారా? సో ప్రీ వీటిని మనం ప్రీ లాక్టియల్ ఫీడ్స్ అంటాం. వీటిని మనం అసలు బేబీకి ఇవ్వకూడదు. గైడ్లైన్స్ ప్రకారం అసలు షుగర్ వాటరు, ప్రీ లాక్టియల్ ఈ హనీ అనేది అసలు ఇవ్వకూడదు. ఈ ఏంటంటే మేము బేబీకి తీయగా ఉంటాయి, బేబీ హ్యాపీగా చప్పరించి తాగేస్తారు, కానీ ఈ ఇవ్వడం వల్ల ఇన్ఫెక్షన్స్ త్వర ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరియు మదర్తో బాండ్, మదర్ వెంటనే మనం తల్లిపాలు ఇవ్వాల్సి వస్తుంది. తల్లిపాలకి తల్లి దగ్గరికి పెట్టి తల్లిపాలు చప్పరించమని తల్లికి ఇస్తాం. సో ఈ ఇవ్వడం వల్ల బేబీ యొక్క హంగర్ సాటిస్ఫై అయ్యి తల్లిపాలు తీసుకోరు. ఇది మదర్తో బాండింగ్ని ఎఫెక్ట్ చేస్తుంది, బ్రెస్ట్ ఫీడింగ్ ఒక ప్రొడక్షన్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో తల్లిపాలు డిలే అవుతాయి, రాకుండా ఉండడం, తర్వాత కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు ప్రీ లాక్టియల్ ఫీడ్స్, హనీ, ఇటువంటి షుగర్ వాటర్ అనేది అసలు ఇవ్వకూడదు. కేవలం WHO guidelines ప్రకారం exclusive breast feeding up to six months, ఆరు నెలలు వచ్చే వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఈ ప్రీ లాక్టియల్ ఫీడ్స్ అసలు ఇవ్వకూడదు. Thank you very much. ఫర్దర్గా ఇంకా ఫర్దర్గా ఆవిడ సందేహాలు అన్నీ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.